ధన్వంతరి జన్మించిన అశ్వయుజ బహుళ త్రయోదశిని ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఆయుర్వేద విజ్ఞానానికి ఆరాధ్య దైవం ధన్వంతరి. ధన త్రయోదశితోనే దీపావళి పండుగ మొదలవుతుంది. ఈ పండుగ రోజు యమదీపం వెలిగిస్తారు. ఈ దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి, అపమృత్యు దోషం తొలగిపోతుందని పండితులు చెబుతారు. అంటే హఠాత్తుగా ఎవరైనా చనిపోవటం లాంటి దోషాలు పోతాయి. అందుకు కారణం కూడా ఉంది. ఈ దంతేరస్ వెనుక చాలా మందికి తెలియని ఒక కథ ఉంది. ఒకప్పుడు హిమ అనే రాజు ఉండేవాడు. అతనికి యుక్త వయసులో ఉండే ఓ కుమారుడు ఉన్నాడు. అతని జాతకం ప్రకారం అతడి 16వ ఏటనే పాము కరవడం ద్వారా మరణిస్తాడని జ్యోతిష్కులు చెబుతారు. అది కూడా పెళ్లి జరిగిన 4వ రోజే. అందుకే కుమారుడికి పెళ్లి చేయకూడదని మహారాజు అనుకుంటాడు. అలాగే తన కుమారుడిని ఎలాగైనా కాపాడుకోవాలనే ప్రయత్నాల్లో ఉంటాడు ఆ రాజు. ఈ నేపథ్యంలో రాజకుమారుడు పెళ్లిడికి వస్తాడు. కాలక్రమంలో ఓ రాజకుమారి వరించి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అప్పుడు ఆ రాజకుమారికి కూడా అతడి మరణం గురించి చెబుతాడు రాజు. అయినా సరే అతడినే పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది ఆ రాజకుమారి. అయితే వివాహ సమయంలో కూడా ఆ రాజకుమారిని అందరూ హెచ్చరిస్తారు. పెళ్లైన వెంటనే వైదవ్యం తప్పదని నచ్చజెబుతారు. కానీ తాను వరించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటానని, తన భర్తని తానే కాపాడుకుంటానని ధీమాగా చెబుతుంది ఆ రాజకుమారి. అలా పెళ్లి తంతు ముగుస్తుంది. ఇక పెళ్లి జరిగిన 4వ రోజు రానే వస్తోంది. దీంతో ఆమె తన భర్తను ఎలాగైనా కాపాడుకోవాలనే ప్రయత్నాల్లో ఉంటుంది. ఆ రోజు రాజకుమారుడిని పడుకోకుండా ఉండమని చెబుతోంది. దీంతో పాము కాటు నుంచి తప్పించుకోవచ్చనేది ఆమె ఆలోచన. అంతేకాదు, రాజకుమారుడు నిద్రించే గది ద్వారం వద్ద ఎక్కువ బంగారు వెండి ఆభరణాలను కుప్పలుగా పోస్తోంది. ఆ ప్రదేశం మొత్తం దీపాలతో అలంకరిస్తోంది. చూడడానికే ఆ ప్రదేశం దేదీప్యమానంగా ఉంటోంది. ఆ వెలుగులకు బంగారం వెండి నాణేలు జిగేలు అనిపిస్తూ ఉంటాయి. వాటితో ఆ గది మొత్తం దగదగలాడిపోతూ ఉంటుంది. రాత్రంతా రాజకుమారుడు నిద్రపోకుండా ఉండడానికి అతడి భార్య దేవుడి శ్లోకాలను చదివి వినిపిస్తూ ఉంటుంది. అయితే ఇంతలో అతడి మరణ గడియలు దగ్గరికి వస్తూ ఉంటాయి. యమధర్మరాజు పాములవాడి రూపంలో రాత్రి సమయంలో రాజకుమారుడి ఆత్మను తీసుకెళ్ళడానికి వస్తాడు. కానీ అతడి కళ్ళల్లో ఏదో మెరుపు పడుతూ ఏమీ కనిపించదు. ఇదంతా ఆ బంగారు వెండి ఆభరణాలు దీప మహత్యమే. దీంతో యముడు రాజకుమారుడి గది పైభాగానికి వెళ్లి చూస్తాడు. అప్పుడు రాజకుమారుడు భార్య ప్రవచనాలు వింటూ అక్కడే ఉంటాడు. అలా ఉదయమైపోతుంది. రాజకుమారుడి మరణ గడియలు దాటిపోతాయి. ఇక యమధర్మరాజు చేసేదేం లేక తిరిగి వెళ్లిపోతాడు. రాజకుమారుడు కేవలం ఆ రోజు రాత్రి మాత్రమే పాము కరిచి చనిపోతాడని జ్యోతిష్కులు చెబుతారు. కానీ ఆ గడియలు పోయాయి. ఇక అప్పటి నుంచి రాజకుమారుడు అతడి భార్య ఎంతో ఆనందంగా జీవిస్తారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది దంతెరస్ చేసుకోవడం మొదలైందని మరో కథనం. అలాగే ఆ రోజున ప్రజలు బంగారం వెండి ఆభరణాలు కొంటే మంచిదని నమ్మారు. దంతెరస్ రోజు యమదీపం కూడా వెలిగిస్తారు. దీన్ని రాత్రంతా వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించడం వలన ఆ ఇంట్లో ఆకస్మిక మరణాలు సంభవించవని నమ్ముతూ ఉంటారు. గోధుమ పిండితో చేసిన దీపాలను సాయంత్రం వేళ ఇంటి బయట దక్షిణం వైపు యమదిశగా ఉంచుతారు. దాన్నే యమదీపం అంటారు. అలా చేయటం వలన ఆ ఇంట్లో ఆకస్మిక మరణాలు సంభవించవు. ఇక అప్పటి నుంచి ధనత్రయోదశి రోజు బంగారం వెండి ఆభరణాలను కొనుగోలు చేయటం, లక్ష్మీదేవిని పూజించటం, ఇంటి బయట దీపాలు వెలిగించడం చేస్తుంటారని చెబుతూ ఉంటారు. మృత్యుదోషం తొలగిపోయేందుకు పరిపూర్ణ ఆయుష్ కోసం ధనత్రయోదశి రోజు సూర్యాస్తమయ సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా మట్టి ప్రమిదల్లో కానీ పిండితో తయారు చేసిన ప్రమిదల్లో కానీ నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వెలిగించి దీపారాధన చేయాలి. యముడు దక్షిణ దిక్కుకు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఇంటి ఆవరణంలో దక్షిణం వైపు ధాన్యపు రాశి మీద ఈ దీపాలు వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల యముడు శాంతిస్తాడని, అకాల మరణం దరిచేరదని విశ్వసిస్తూ ఉంటారు. అప్పుడు మీకు కనిపించే ఈ మంత్రాన్ని చదవాలి. ఇక ధనత్రయోదశి రోజున తమ వారసులను అనుగ్రహించడానికి పితృదేవతలు కిందికి దిగి వస్తారని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. వారికి దారి చూపడానికి ఇంట్లో దక్షిణం వైపు దీపం పెట్టాలని అంటూ ఉంటారు. ఇలా యమ దీపారాధన చేసి ఎవరింట వారు అపమృత్యు దోషాలు తొలగించుకోండి.